సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. telangana లో మనం చూసుకున్నట్లయితే దొంగలు అయితే దోచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్తగూడెం జిల్లాలో దొంగలు అయితే ఎక్కువగానే చెప్పాలి. ముఖ్యంగా రాత్రిపూట దొంగలు సొత్తు అంటే క్షణాల్లో అయితే మాయం చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వేసవి పూటే వాటిలో రాత్రిపూట అయితే చోటు చేసుకుంటున్నారన్నమాట. ముఖ్యంగా రాత్రిపూట రాత్రి పగలనే తేడా లేకుండా పోలీసులు పెట్రోలింగ్ అయితే చేస్తున్నప్పటికీ కూడా దొంగలు అయితే రెచ్చిపోతున్నారు. స్వీయ జాగ్రత్తలే రక్ష అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. చోరీల విషయంలో ప్రజలు స్వీయ జాగ్రత్తలు పాటించాలి. శాఖాపరంగా పెట్రోలింగ్ గస్తీని అయితే పెంచుతున్నాం. ఎవరైనా కొద్ది రోజులు ఊరెళ్ళాల్సి వస్తే సమీప బంధువు లేదా కుటుంబంలో ఎవరో ఒకరు సభ్యుడిని ఇంట్లో అయితే ఉంచడం మేలు. తప్పనిసరి అయితేనే వెళ్ళండి, లేదంటే ఆభరణాలు ఎక్కడ ఉన్నాయో మొత్తం అన్నీ కూడా జాగ్రత్త అయితే చేసుకోండి అని చెప్తున్నారు. తలుపులకు ఇక్కడ మామూలమైనవి కాకుండా పూర్తి భద్రతతో కూడిన తాళాలు అయితే వినియోగించడం మేలని చెప్తున్నారు. స్థానిక పోలీస్ స్టేషన్లో చిరునామా వివరాలు తెలిపితే ఆ ప్రాంతంలో పెట్రోలింగ్ విస్తృతం చేస్తామని, బీరువాలో సొత్తు ఉంచి తాళాలను ఇక్కడ పోపు డబ్బాలు, దిండ్లు సామాగ్రి కింద ఆరు బయట ఎక్కడో ఒక చోట దాచిపెట్టే పద్ధతులు మార్చుకోవాలన్నారు. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే చుట్టుపక్కల వారు వెంటనే 100కి అయితే డయల్ చేయాలని చెప్పారు. సో ఈ విధంగా telangana ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.